ఓం గురుదేవ్. నమస్కారం. నా పేరు Shanthah g. నేను న్యూమరాలజిస్ట్. మా గురుగారి పేరు వచ్చేసి బాబా పాండురంగం గురుగారు. నేను చెప్పబోయే టాపిక్ వచ్చేసి ఒకటి. ఒకటో సంఖ్య అనేది ప్రతి మనిషి జీవితంలో ఉండాల్సిన నెంబర్ అది. ఒకటి అంటే సూర్య సంఖ్య. ఒకటో తారీఖులో పుట్టినా కానీ, ఒకటో నెంబర్లో మొబైల్ ఉన్నా కానీ వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎట్లా అంటే ప్రతి మనిషికి యాటిట్యూడ్ కావాలి, తెలివితేటలు కావాలి, మంచి గుణగణాలు కావాలి, ఏ పని చేసినా సక్సెస్ అయ్యేటట్టు ఉండాలి, నేను ధనవంతురాలుగా ఉండాలి అనే ఆలోచన, కోరిక ఎక్కువ ఉంటాయి అన్నమాట వాళ్ళకి. ఆటోమేటిక్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లో ఒకటో తారీఖు కానీ, పదో తారీఖు కానీ, పంతొమ్మిదో తారీఖు కానీ, ఇరవై ఎనిమిదో తారీఖు కానీ పుడితే మాత్రము వాళ్ళు చాలా అదృష్టవంతులు. సక్సెస్ అనేది వాళ్ళని వెతుక్కుంటూ వచ్చేస్తుంది. ఓం గురుదేవ్.